రామగిరి ఖిల్లాను పెద్ద పర్యాటక కేంద్రంగా చేస్తామని, ఎన్నికల కోడ్ రాకముందే ప్రతిపాదనలు పంపామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం రత్నాపూర్ గ్రామంలో రామగిరి ఖిల్లా సమీపంలో ఉపాధి హామీ కూలీలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణతో కలిసి IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు ఉపాధి హామీ కూలీలతో మాట్లాడుతూ, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఉపాధి హామీ పని దినాల పెంపుతో పాటు వేతనాల పెంపుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఉపాధి కూలీలతో మాట్లాడిన వారి సమస్యలు తెలుసుకున్నారు. ఇంటి స్థలం ఉండి ఇల్లు లేని వారికి మొదటి దఫాలో ఇల్లు మంజూరు చేస్తామని తెలిపారు. ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని అన్నారు.
మీరందరూ కూడా ఉంటారు. ఏదైనా మీకు సమస్య వచ్చినా మీ ఇంట్లో మంచిగా
చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఉపాధి హామీ అనేది. ధన్యవాదాలు అమ్మ.
మీకు సంబంధించి నేను ఇంకో మాట చెప్తున్నా. ఇళ్ళ స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అనుకోండి, జూన్ ఆరో తారీఖు నాడు ఎలక్షన్ కూడా అయిపోతుంది. ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వాళ్లకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకొని విధానపరమైన క్యాబినెట్లో ఆమోదం పొందింది. కానీ ఎన్నికలు ఈ మధ్యలో ఈ రెండున్నర నెలలు ఎన్నికలు ఉన్న సందర్భంలో అది ముందుకు తీసుకెళ్ళలేకపోయినాం. ప్రభుత్వ అధికారులు జూన్ ఆరో తారీఖు తర్వాత వస్తారు, ఊర్లో తిరుగుతారు, మా మిత్రులు కూడా ఉంటారు. వాళ్ళతో ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వాళ్ళని గుర్తించి అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడుతుంది. అది కూడా ఒకక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మన వాళ్ళని తీసుకుపోయి చదువుకున్న పిల్లలకు ఉపాధి కల్పించే కార్యక్రమం నా బాధ్యత. మీ ఇంట్లో మంచిగా చెప్తున్నాను. ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు ఇది పెద్ద పర్యాటక కేంద్రం చేస్తా, పెద్ద పర్యాటక కేంద్రం చేస్తా. ప్రతిపాదన పెట్టిన అటు బేగంపేట నుంచి ఇటు నుంచి రోడ్డు పెట్టాలంటే అటు నుంచి కూడా రోడ్డు పెట్టి గుడికి పెద్ద పర్యాటక కేంద్రం ఈ ఐదు సంవత్సరాలు నా అదే టార్గెట్. ఇది పెద్ద పర్యాటక కేంద్రం అయితే ఇక్కడ అనుకోకుండానే ఉపాధి పెరుగుతుంది. అక్కడ కొలను ఉంది, నేను ఎప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఎక్కిన, అక్కడ కొలను ఉంది. అక్కడ పెద్ద ఎత్తున పర్యాటక కేంద్రం చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వానికి మనకు ఆలోచన ఉంది. పెద్ద ఎత్తున పర్యాటక కేంద్రం చేద్దాం. మనం అందరం కూడా కలిసి మీలో ఒక్కరిగా నేను చెప్తున్నా, నేను రాష్ట్ర స్థాయిలో మంత్రిగా ఉన్నా. ఈరోజు మనము మొత్తం పాలసీ విధానం అంటే విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొద్దిగా బిజీగా ఉంటామా.
మీకు కలిసినా కలవకున్నా నా ఆఫీస్ ఉంది ఇక్కడ, ఇక్కడ మా సోదరులు ఉంటారు, ఇక్కడ వీళ్ళందరూ కూడా ఉంటారు. ఏదైనా మీకు సమస్య వచ్చినా మీ ఇంట్లో మంచిగా అరే న్యాయంగా ఉండి ధర్మంగా ఉండి ఈ సమస్య పరిష్కారం శ్రీధర్ బాబుతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో అవుతుంది అంటే ధైర్యంగా ఉండి చెప్పండి. నేను సందేహం లేకుండా పనిచేస్తాను. కానీ న్యాయం లేకుండా ఈ పని చేయమంటే నాతోనైతే కాదు. న్యాయంగా పని చేయాలి అని నన్ను అడిగి గట్టిగా చెప్తే ఖచ్చితంగా చేస్తా.
ఆ ఫ్రీ లేనప్పుడు ఆపుతుండే సార్, ఫ్రీ అయినాక తర్వాత ఆపుడు బంద్ చేసింది.
ఇప్పుడు వంద రోజుల పని పెంచే ఆలోచన మనం పెట్టినాము. మన ప్రభుత్వం వస్తే చేస్తామని రాష్ట్ర ప్రభుత్వంలో పెట్టినాం. దాని విధ విధానాలను ఏర్పాటు చేస్తున్నాం. దానికి తోడు ఈరోజు కేంద్ర ప్రభుత్వం వచ్చినాక కనీసం ఈ వంద రోజుల పనికి నాలుగు వందల రూపాయలు ఇచ్చే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నాలుగు వందల రూపాయలు ఇచ్చేది పెట్టినాం ఇప్పుడు మహిళా న్యాయంలో.